హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము 8th central pay commission గురించి డిస్కస్ చేద్దాం. ఈ అక్టోబరు 28న మనకు కేంద్ర ప్రభుత్వం 8th pay commission constitute చేస్తున్నట్టుగా, ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రకటించారు. సో రంజన్ ప్రకాష్ దేశాయ్, ఆమె మనకు మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారు, ఆమె చైర్మన్గా, ఒక ఘోష్ గారు అనే ప్రొఫెసర్ ఐఐఎం బెంగళూరు, ఆయన ఒక మెంబర్గా, తర్వాత పెట్రోలియం శాఖ సెక్రటరీ జైన్, ఆయన మెంబర్ సెక్రటరీగా ఈ కాన్స్టిట్యూట్ చేసినట్టుగా ప్రకటించారు. సో 18 నెలల లోపల వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి అందులో చెప్పారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ 8th pay commission appoint చేస్తామని జనవరి 2025లో నిర్మలా సీతారామన్ గారు లోక్సభలో ప్రకటించారు. 10 నెలల తర్వాత, 10 నెలలు వాళ్ళు ఏదేదో డేటా కలెక్ట్ చేస్తున్నాము, ఆ డేటా డిసెంబర్ వరకు వస్తుంది, జనవరిలో అపాయింట్ చేస్తామని అన్నారు. సో ఇంత లోపల బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో బీహార్ ఎలక్షన్స్, దాని తర్వాత మళ్ళా తమిళనాడు ఇవన్నీ వస్తాయి. సో అందువల్ల సో ఈ ఓట్ల మన రాజకీయాల్లో మోడీ గారు ఆయన ఈ 8th pay commission మనకేదో అర్జెంటుగా అక్టోబర్లోనే అనౌన్స్ చేశారు. సో ఇందులో మనకు ప్రేక్షకులు, ఎంప్లాయీస్, పెన్షనర్స్ గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళ ఓట్ల కోసం మోడీ గారు ఈ గేమ్ ఆడుతున్నారు. ఇంకా ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. మనకు రంజన్ ప్రకాష్ దేశాయ్ గారు, జడ్జి గారు, వాళ్ళకు మనకు స్టాండర్డ్గా అన్ని కమిషన్లకు అవసరమైనప్పుడల్లా ఆమె సిద్ధంగా ఆమెనే తీసుకుంటున్నట్టు కనబడుతున్నారు. ఎందుకంటే ఈ జేఎన్కే డీలిమిటేషన్ కమిషన్ కూడా 2020లో ఆమెనే అపాయింట్ చేశారు. సో ఇప్పుడు దీని అర్థం ఏంటి? ఇంకా అది కాకుండా ఇంకా వేరే కూడా అసైన్మెంట్స్ ఉన్నాయని అంటున్నారు. సో అందువల్ల ఈ మనకు కేంద్ర ప్రభుత్వము మనకు నిష్పక్షపాతమైన మన ఎంప్లాయీస్కు అండ్ ఈ పెన్షనర్స్కు న్యాయబద్ధమైన మనకు రికమెండేషన్ చేస్తారు అని మనము జనరల్గా భావించి ఆశలు పెట్టుకుంటాం. అంతకుముందు శ్రీకృష్ణ కమిటీ వేశారు, I think 6th 7th CPC. అప్పుడు ఆయన చాలా పకడ్బందీగా ఆయన రికమెండేషన్స్ ఇచ్చాడు. సరే, ఈమె మనం ముందే ఆమె గురించి మనం నెగిటివ్గా మాట్లాడకూడదు. బట్ ఆమె న్యాయం చేస్తుందని ఆశిద్దాము. బట్ ఈ పే కమిషను అక్టోబర్లో అపాయింట్ చేయటం అనేది ఇది రాజకీయం, బీహార్ ఎలక్షన్స్ కోసం చేశారు. ఇది పెన్షనర్స్ మీరంతా గమనించాలి. సో మీ ఓటు ఇన్ని రోజుల నుంచి, ఇన్ని నెలల నుంచి, 10 నెలలు ఏదేదో కారణాలు చెప్పి కుంటి సాకులతో వాయిదా వేస్తూ వస్తున్న పే కమిషన్ సడన్గా అపాయింట్ చేయటం అనేది కేవలం ఓటు కోసం. దయచేసి మీరు ఆలోచించి ఓటు వేయాలి. ఎందుకంటే ఇలాంటి ప్రభుత్వాలు మనకు కార్మికుల హక్కులు, వాళ్ళకు పెన్షనర్స్ హక్కులు పూర్తిగా కాలరాశారు. అందువల్ల మీరు ఆలోచించి బీహార్ ఎలక్షన్లో మీ మీ ఓట్లు వేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి. Thank you.